హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజమండ్రి గాంధీపురంలోని ఒక కమర్షియల్ ప్రాపర్టీ చూడడానికి వచ్చామండి. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి 2500 SFT అనమాట. కింద UDS వచ్చేసరికి 101 స్క్వేర్ యార్డ్స్ అనమాట. దీని కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసరికి. సో ఇది రాజమండ్రిలోనే ప్రైమ్ లొకేషన్ కాబట్టి మీకు ఎవరికైనా కమర్షియల్ గా ప్రాపర్టీ వెతుకుతున్నారు అంటే, సో ప్రస్తుతానికైతే దీంట్లో హాస్పిటల్ అయితే ఉంది. ఎగ్జాక్ట్ గా దీని లొకేషన్ అయితే ESI hospital back side వస్తుంది అనమాట ఈ ఫ్లాట్. సో మనకి చాలా స్పేషియస్ గా ఉంటుంది లోపల. మీరు ఏమైనా ఆఫీస్ వర్క్స్ కానీ లేదంటే ఏదైనా కమర్షియల్ పర్పస్ గా దీన్ని వాడుకోవచ్చు. ఎందుకంటే నెల నెల రెంట్లే వచ్చేసరికి 30,000 దాకా వస్తున్నాయి ఈ ఫ్లాట్ యొక్క రెంట్లు. ప్రైస్ వచ్చేసరికి 2 కోట్లు చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా ఈ బడ్జెట్ లో ఇలాగ కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుందాం అనే ఆలోచన ఉంటే మాత్రం దయచేసి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ముందుగా ఒక 2 hours ముందు మాకు ఇంటిమేట్ చేస్తే మీకు ఈ ప్రాపర్టీని మేము చూపించగలుగుతాము. అండ్ మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా మాకు రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుందండి. దయచేసి మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాపర్టీస్ కావాలి అనుకుంటే రాజమండ్రి సిటీలో నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా, ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు కూడా మనకి ప్రీమియం అండ్ లగ్జూరియస్ ప్రాపర్టీస్ అన్ని కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. దయచేసి మీ బడ్జెట్ లో ఏ ప్రాపర్టీ కావాలో మమ్మల్ని అడిగితే మీకు మంచి ప్రాపర్టీని మేము ఏర్పాటు చేస్తాము. అండ్ ఫైనల్ గా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.